Okay right, thank you.
ఆయన నిలబడి కనపడలేదు దానికి.
ఎన్నో జత?
పోయినా
నాదే నాదే విపిఎస్ ఒంగోలు బుల్స్ ఛత్రపతి శివుడు
మీ మామ.
మా. ఇది ఛానల్ పేరు. ఇవి ఎద్దులు మావి. ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం మేపల బల్లలు కావాల.
లేదు, ఇప్పుడు కొత్త సంఘం పెద్ద మంచి నీళ్ళు ఈ ఏడు కొత్తగా ఎక్కింది. అప్పుడు పాత సంఘం పోతులా. లేదు, ఇది ఒక ఏడే మళ్ళీ ఇల్లు మొత్తం. అంటే వాళ్ళు ఆపినా మనము ఓపిక పట్టుకున్నా మనకి మనము మనం ఎవరికి అంటే మేమే కాదంటారు. కాకపోతే ఆ మంచిని చూసి మంచి పెట్టి తోలిస్తే ఇప్పుడు ఇల్లు ఈ ఏడు కొత్త పెద్ద కొత్త పెద్ద మంచి ఇల్లు
అలాగే.
తెలుగు వాళ్ళకి ఊరు వాళ్ళకి ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు.
Hi friends, Suresh Gold Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలా పదకొండవ జత అయిన శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, గ్రామం మండలం బేతం, జిల్లా నంద్యాల జిల్లా అండి. ఆ తదుపరి పన్నెండవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి పదమూడవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, దయచేసి సిద్ధంగా ఉన్నారండి మీరు.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నెక్స్ట్ వచ్చేది హెవీ హెవీ కాంపిటీషన్ డాక్టర్ గురునాథ్ గారి జత వస్తుందన్న.
అది ఇప్పుడు
లైవ్ చూడండి అన్న. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. పన్నెండవ చిట్టి దేవుని చిట్టి కాబట్టి పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత శ్రీ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తగూడ గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా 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 అన్నా
ఊరోళ్ళే, వాళ్ళ ఊరోళ్ళే.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
నా. లైవ్ ఏ విధంగా వస్తుంది చూడండి బాబాయ్.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత మెట్ల రామ సుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా.
బాబాయ్ ఆ బాబాయ్ బాబాయ్ ఎవరు బాబాయ్? మామని అడుగుదామా, చెప్తాడు. సరే సరే బాబాయ్. ఎవరు ఇప్పుడు వచ్చిండ్రా? మామగానే వచ్చిందా? అవును అవునులే. ఉట్కూరు ఉట్కూరు చూసిన బాబాయ్. ఇది చా దీంట్లో లైవ్ పెట్టినా బాబాయ్, కొత్త పనిలా అంతా వినపడుతుంది. నేను లైవ్ అయిపోయినాక ఫోన్ చేస్తా బాబాయ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సరే బాబాయ్.
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
పన్నెండవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి చాలా పదమూడవ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్.
ఎనిమిది మంది చూస్తున్నారన్న, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. నా లైవ్ ఏ విధంగా వస్తుందన్న కామెంట్ చేయండి అన్న.
పదమూడవ జతే కాదు, పదమూడవ జత, పదైదవ జత, పదహారవ జత, పద్దెనిమిదవ జత heavy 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 competition జతలండి.
లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు మూడు బహుమతుల్లో ఏదో ఒక ఏడవ జత, పదైదవ జత, పదహారవ జత, పద్దెనిమిదవ జత. మరి చూద్దాం.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న. ఏ ఏ ఏ ఏ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ఇరవై నాలుగు సెకండ్లకు సాగుతున్నాయి. పన్నెండవ చెట్టు దేవస్థానం చెట్టు కాబట్టి పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆయన Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ అన్న. సైడ్ జరగనా అన్న, సైడ్ జరుగు అన్న. పదహైదు మంది చూస్తురన్నా. లైవ్ ఏ విధంగా వస్తుందో చెప్పండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న. జోగులాంబ గద్వాల జిల్లా, కొత్తపల్లి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతుందన్న ఈ బండ పందెం. న్యూ కేటగిరీ విభాగం అన్న. పిల్లగాడు తోలుతున్నాడు అన్న సైడు, బాబు తోలుతున్నాడు సైడు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాబు తోలుతున్నాడు సైడ్ డ్రైవర్గా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం ముప్పై ఏడు సెకండ్లు పడి కొనసాగుతున్నాయి. పన్నెండవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. పన్నెండు మంది చూస్తున్నారన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఎత్తుంటే మేము బలంతో పని.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. అతని పేరు ఏం పేరు?
ఎవరు ఎవరు?
ఈడ ఈడ చేపెట్టుకున్నా తలారి కట్ట కాదు, అవతల
తలారి కట్ట మంచిదా? తెలంగ మధ్య. ఏ
ఏ అడ్డం లేడా చూడు, వద్దులేడా కానీ.
ఏ తలారే, ఏ తలారే, ఆజనాడు తెరుపు ఇక్కడ.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న. ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాన. ఏ విధంగా వస్తుందో లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
మళ్ళీ నిలబడుతుంది. వాళ్ళంటే లేర్రా పాపం. ఏ ఉండదు ఓ రకంగా అవే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి భారీగా వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆ తదుపరి చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి చాలా పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి కోర్టు కోర్టు లోపల ఎవరు నీళ్ళు పోయకూడదండి, సహకరించాలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి యొక్క జత కన్నా రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పన్నెండవ చిట్టు దేవస్థానం చిట్టి కాబట్టి డ్రాలో పదమూడవ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ శ్రీ వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ
గౌరవ పెద్దలు, ఈ యొక్క కొత్తపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు మరియు రథోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ పెద్దలు A I C C general secretary, Chhattisgarh incharge, single window మాజీ అధ్యక్షుడైనటువంటి సంగపురం రాముడు గారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగిందండి. రాయల పదమూడవ జత దయచేసి సిద్ధంగా రావాలని మీరు.
అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ విభాగం ఎద్దుల బండి లాగు పోటీలకు మొదటి బహుమతి దాత నలభై వేల నూట పదహారు రూపాయలు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్ పూర్తి చేసుకున్నాయి.
గౌరవనీయులైన గౌరవనీయులైన శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, A I C C general secretary Chhattisgarh incharge, Sangapuram Ramudu గారు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు, రెండవ బహుమతి దాత ముప్పై వేల నూట పదహారు రూపాయలు Shakshavalli Achari గారు, రాష్ట్ర PCC
Hi friends, Suresh golden Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
అధికార ప్రతినిధి. మూడో బహుమతి దాత ఇరవై వేల నూట పదహారు Uttanur Jayanna గారు,
Suresh golden Ongole bulls YouTube channel అన్న.
సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే.
ఐజా మండలం అధ్యక్షుడు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
అన్న ఛానల్ పేరు ఇదే.
ఇదే పేరు అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకుంటే ఇక్కడ నేను సబ్స్క్రైబ్ చేసుకోండి. Suresh golden Ongole bulls మనది ఐజన్ అయ్యన గంగారం చారిటబుల్. ఎవరు మీది?
నాలుగో బహుమతి దాత పదివేల నూట పదహారు రూపాయలు మేడికొండ శాస్త్రి బజార్ కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు.
దీన్ని దీంట్లో నెంబర్ నాది. మీకు ఇట్లా అంటే కానీ నెంబర్ వస్తాను. ఇట్లా కూడా ఉంటుంది నాది. ఇట్లా అంటే నెంబర్
ఐదవ బహుమతి దాత ఐదు వేల నూట పదహారు సన్ ఆఫ్ క్రీశేషులు బుద్ధారెడ్డి గారు.
లైవ్ వస్తుంది చూడు. లైవ్ అదే.
అలాగే షీల్డ్ దాత తిక్కరామన్న కొత్తపల్లి,
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
బైనపల్లి రంగస్వామి గారు. అలాగే కబడ్డీ ఓపెన్ టోర్నమెంట్ పోటీలు మొదటి బహుమతి దాత ఉప్పరి దొడ్డన్న గారు, బింగుదొడ్డి అల్లంపూర్ మార్కెట్ చైర్మన్ గారు. రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కుమ్మరి వెంకటేష్ సింధనూరు రామనగౌడ్ గారు, మాజీ సర్పంచ్ సింధనూరు. మూడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు లగ్న కుమార్ గారు, కుర్ర పుల్లన్న గారు.
ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళు దోస్తులు ఉన్నారు కదా, అందరితో సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు దాతలు వడ్డ భీమన్న గారి జ్ఞాపకార్థం.
ఇన్స్టాగ్రామ్ ఉందా?
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
ఏమేమి వస్తలేదు. వరలక్ష్మి జ్యువెలరీ
అలాగే చేతుల పోటీలకు మొదటి బహుమతి దాత ఐదు వేల నూట పదహారు రూపాయలు K S Linganna son of pass Linganna గారు. రెండవ బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయలు బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు.
శివాజీ
అలాగే అన్నదానానికి దాతలు వచ్చేసి కేఆర్ జనార్దన్ గారు, భీమేశ్ ఆచార్య గారు, N Pullaiah Shetty, Noble hospital Kurnool, Sasura hospital Kurnool, Kotha Sahithi Kurnool, B S F army Anjaneyulu, Telugu Veera son of క్రీశేషులు తెలుగు నాయన
శివాజీ
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
గారు, గుంటూరుల నరసింహ గారు.
కర్ర కర్ర తీసుకురా.
మన లైవ్ ఏ విధంగా వస్తుంది చూడండి అన్న.
పేరు పేరున ధన్యవాదాలు.
యాభై సెకండ్లు.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
పోనీ పోనీ.
ఇరవై సెకండ్లు.
వస్తలేదు ఎందుకో వస్తలేదు అది.
ఇప్పుడు కోర్టులో
ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది అది షాప్ పేరు మీద, అది వస్తలేదు. Suresh golden Ongole Bulls YouTube channel.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత చాలా పదకొండవ జత అయినటువంటి మెట్ల రామసుబ్బారెడ్డి గారు, రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రం నంద్యాల జిల్లా వారు ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగాయి. వీటికి ఏ స్థానము దక్కలేదు. ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి పదమూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వారి యొక్క చిరునామా శ్రీ.